హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వర్ణ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Swarna's World. ఈరోజు ఇంకా vlog వచ్చేసి సండే మార్నింగ్ vlog అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు టిఫిన్కి వచ్చేసి నేను మటన్ కీమా అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టం అండి మటన్ కీమా అంటే, అందుకనేసి ఇంకా మటన్ కీమా అయితే చేసేసి పూరి అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ కూడా చిన్నగా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత అది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనము ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలన్నమాట. టమోటా అయితే తర్వాత వేస్తానండి, అవి కొద్దిగా మగ్గాలన్నమాట. ఇక్కడ మెంతికూర వేసుకుంటున్నానండి. మెంతికూర అనేది వేసుకుంటే మటన్ కీమాలో చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఇంకా ఇక్కడ అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కొద్దిగా మగ్గించుకున్న తర్వాత మటన్ కీమా కూడా వాష్ చేసేసుకుని శుభ్రంగా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకుని ఇంకా మటన్ కీమా కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇక్కడ లైటింగ్ ఫోర్స్ అయితే కొంచెము డల్గా పడుతుందండి మనకు. ఇక్కడ ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ సూర్యకిరణాలు అనేది మనకు డైరెక్ట్గా తగులుతాయి అన్నమాట. పక్కన వచ్చేసి ఖాళీ ప్లేసెస్ అయితే ఉందండి, ఇల్లు ఏమీ లేవన్నమాట. డైరెక్ట్గా వెలుతురు అనేది వచ్చేసింది, అందుకనేసి కొంచెం అలా బ్లర్ అవుతుందన్నమాట వీడియో అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మటన్ కీమా కూడా వేసేసుకొని చక్కగా అంతా కలిపేసుకున్నాను. ఇంకా ఇక్కడ మసాలాకైతే రెడీ చేసుకున్నాను కదా ముందే, కొబ్బరి అలాగే వెల్లుల్లి అన్నీ కూడా అవన్నీ కూడా మిక్సీకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం ఉప్పు, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా కుదురుతుందండి. పిల్లలైతే మటన్ కన్నా ఈ కీమా అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. బాబు అయితే ఎప్పుడు ఇదే అడుగుతుంటాడు. లాస్ట్ వీక్ కూడా అడిగాడనమాట. లాస్ట్ వీక్ అయితే తీసుకురాలేదు, అందుకనేసి ఇంకా ఈ వీక్ వచ్చేసి మటన్ కీమానే తీసుకొచ్చాము. లాస్ట్ వీక్ మటన్ తెచ్చామండి, కానీ అస్సలు తినలేదనమాట బాబు అయితే. అందుకనేసి ఇంకా తనకు ఇష్టమైందే తీసుకొచ్చేసాము ఈసారి అయితే. ఇంకా అందుకనేసి నాకు ఒకటే అర్జెంట్ చేసేస్తున్నాను అనమాట, మమ్మీ ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనేసి. వాళ్ళకి ఇష్టమైంది అయితే ఎక్కువ హడావిడి చేసేస్తుంటారండి, లేకపోతే కనుక మనం ఎంత బతిమాలినా సరే అస్సలు తినరనమాట. ఆ విధంగా ఉంటుంది ఇంకా పిల్లలతోటి. ఇంకా ఇక్కడ వచ్చేసి మసాలా అయితే మిక్సీకి వేసేసుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో ఇక్కడ మాడిపోతుందనేసి అలా కలిపేస్తున్నాను. ఇంకా ఇక్కడ మెంతికూర కూడా చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మటన్ కీమా అయితే ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ మెంతి కూరనైతే చిన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ మెంతికూర వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. కాకపోతే మనం పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట. మెంతికూర అనేది మరీ ఎక్కువగా వేసేస్తే కొంచెం చేదైతే వస్తుంది. నేనైతే ఒక కట్టలో నుంచి ఒక హాఫ్ కట్ట వరకు వేసుకున్నాను అనమాట. ఈ మెంతికూర కూడా వేసుకున్న తర్వాత ఇంకా టమాటా కూడా వేసేసుకొని ఇంకా ఇందాక మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, కొబ్బరి, కొద్దిగా అల్లము, వెల్లుల్లి అన్నీ కూడా అదైతే ఇంకా మిక్సీ పట్టేసి ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది చూసుకొని మనము కన్సిస్టెన్సీ అనేది ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అయితే వేపించేసానండి. మటన్ కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుందనేసి వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి. కొంచెం మనకు థిక్గా ఉంటేనే బాగుంటుందన్నమాట, మరీ పలచగా ఉంటే బాగోదు. ఇంకా ఇక్కడ విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్లో కూడా పెట్టేసుకున్నాను అనమాట బాండీలో వచ్చేసి. ఇంకా ఇక్కడ పూరీలు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచానులేండి. ఇంకా వీక్ మొత్తం లేస్తూ ఉంటాం కదా, ఇంకా తప్పదన్నట్టు. ఇంకా ఈరోజు వచ్చేసి కొంచెం లేట్గా లేచేసాను. ఇంకా పిల్లలు కూడా లేచారనమాట, కొద్దిగా లేట్గానే లేచేశారు. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యారు. ఇంకా ఒకటే అర్జెంట్ చేస్తున్నారనమాట, ఇంకా ఎంతసేపు మమ్మీ, ఇంకా ఎంతసేపు మమ్మీ అనేసి. నేను ఇక్కడ ఇంకా వచ్చేసి ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు పూరీలన్నీ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక పూరీలు ఇలా వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసామంటే మనకు పూరీలు అనేది చక్కగా పొంగుతాయండి. వేసిన వెంటనే కొంచెం ఇలా లోపలికి డిప్ చేయాలన్నమాట. ఆ విధంగా డిప్ చేసేస్తే మంచిగా పొంగుతాయండి పూరీలు అయితే. సో ఇంకా పిల్లలకైతే ముందుగా పెట్టేస్తామనేసి పిల్లలకైతే రెడీ చేసేస్తున్నాను. మీ ఇంట్లో కూడా సండే స్పెషల్ ఈ వీక్లో ఏం చేసుకున్నారనేది నాతో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ వ్లాగ్స్ మన ఛానల్లో అయితే ఖచ్చితంగా వస్తుంటాయండి. అలాగే హెయిర్ కేర్కి సంబంధించినవి అప్పుడప్పుడు అలా పెడుతుంటానన్నమాట. ఇంకా రెగ్యులర్గా అయితే వ్లాగ్స్ అయితే పెడుతుంటానండి. ఖచ్చితంగా ఛానల్ నచ్చినట్టయితే కనుక తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ పూరీలు అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. మార్నింగ్ వచ్చేసి హడావిడి ఉందండి. ఇంకా కొద్దిగా లేటుగా లేచాను కదా, అందుకనేసి కొంచెం హడావిడి అయిపోయిందనమాట. ఇంకా రోజు ఉన్నదిలే అనేసి నేను కూడా కొంచెం అలా నెగ్లెక్ట్ చేసేసాను మార్నింగ్. ఇంకా సండే అంటేనే అస్సలు రెస్ట్ ఉండదన్నమాట. సండే అయితే హాలిడే వాళ్ళకైతే ఉంటుంది, కానీ మనకైతే ఇంకా వర్క్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇంకా వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారంటే ఇంకా అస్సలే రెస్ట్ ఉండదన్నమాట. డే మొత్తం మనకు కిచెన్లోనే సరిపోతుందండి టైం మొత్తం కూడా. ఇంకా వాళ్ళకు కూడా వీక్ అంతా వెళ్ళేసి ఇంకా అలా బోర్ కొట్టేస్తుంటుంది. ఇంకా వాళ్ళు ఏది అడిగితే అలా వండి పెట్టుకోవడం.
మన పని అనమాట. అలా ఉంటుంది మనకి. మనకు మాత్రం ఇంకా సండే అంటే అస్సలే వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా బయట ఫుడ్స్ అయితే కొంచెం తక్కువేనండి పిల్లలు కూడా, అందుకనేసి డైలీ కూడా స్నాక్స్లోకి నేను ఏదైనా అలా చేసిస్తుంటాను అనమాట. ఇంకా ఎక్కువగా అయితే బయట ఫుడ్స్ అయితే నేను తీసుకురాను. సో ఇంక ఇక్కడ పూరి కీమా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము టిఫిన్ కూడా చేసేసామండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చాము. ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఒక వన్ అవర్ అలా మనకు మంచిగా వస్తుందనేసి చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని చికెన్ అంతా కూడా ఇందులోనే కొంచెం సాల్టు, రుచికి సరిపడా కారము, పసుపు, కొద్దిగా పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసి ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసామంటే చాలా మంచిగా వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా మసాలానైతే రెడీ చేసుకుంటున్నానండి. మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఒక అనాస పువ్వు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం బయట తెచ్చుకునే గరం మసాలానైనా వేసుకోవచ్చు, కాకపోతే ఈ విధంగా ఫ్రెష్గా వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుందండి. అందుకనేసి ఈ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట ఈసారి అయితే. సో ఇంక ఇక్కడ కొద్దిగా ఇలా బాగా వేయించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటిని తీసేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఉల్లిపాయ, టమాటా కూడా వేయించుకున్నాను. ఇంకా ముందుగా ఈ పౌడర్ అయితే చేసుకున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ అయితే చేసుకున్నాను. ఇంకా వీటిని కూడా ఆనియన్ను టమోటాను కూడా మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ వీటి రెండింటిని కూడా మిక్సీకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి బాండ్లు అయితే పెట్టేసుకుని ఒక నాలుగైదు పచ్చిమిర్చి అలాగే ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకా ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా తగ్గిపోతుంది. మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు మూత అనేది పెట్టేసి మధ్య మధ్యలో తీస్తూ అలా కలిపేసుకోవాలి, లేకపోతే అడగంటిపోతుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే మనకు చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. ఈ విధంగా అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా తగ్గిపోయిన తర్వాత ఇందాక మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మనం ఆనియన్ టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మనము టమోటా అలాగే ఆనియన్ కూడా పచ్చివే వేయలేదు కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి వేసుకున్నాం కాబట్టి మనకు తొందరగానే మనకు స్మెల్ అనేది పోతుందన్నమాట, పచ్చివాసన లేకుండా. ఈ విధంగా బాగా కలిపేసుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ అలా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలండి. నేనైతే ఇంకా వాటర్ అయితే ఎక్కువ మరీ ఎక్కువగా వేయట్లేదనమాట. కొంచెం గ్రేవీ అనేది రావడానికి మనం చూసుకొని వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత మనము కారము అలాగే ఉప్పు అనేది చూసుకొని మనకు రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మగ్గించుకున్నామంటే మనకు చికెన్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వాటర్ అయితే ఒక వన్ గ్లాస్ వరకు అలా వేసాను అనమాట. ఇంకా రైస్లోకి అయితే సరిపోతుంది అనేసి ఇంకా రైస్ వచ్చేసి బగారా రైస్ అయితే చేశానండి. ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి ఈ విధంగా చేసుకున్నాను. సో మీరు కూడా ఏం స్పెషల్ చేశారన్నది ఈ సండే నాతో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం అలా మగ్గించుకుంటే సరిపోతుంది. సో వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో ఎలా అనిపించిందో నాతోతే తప్పకుండా షేర్ చేసుకోండి. ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ మీరు వచ్చేసి సండే అనేది ఏ విధంగా గడిపారో నాతోతే తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా పిల్లలున్న ప్రతి ఇంట్లోనే ఇదే కదండి, కొంచెం అలా హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట సండే వచ్చేస్తే. సో సండే అయితే ఈ విధంగా గడిపేసాము మేమైతే. పిల్లలకు వచ్చేసి మనం బయట ఫుడ్స్ కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మంచి హెల్తీగా ఉంటుందండి. అందుకనేసి నేను స్నాక్స్ కూడా డైలీ వాళ్ళకు ఏదో ఒకటి చేసి అలా పెట్టేస్తుంటాను అనమాట డైలీ వాళ్ళు వచ్చేసరికి. సో బయట ఫుడ్స్ కన్నా మనం కొద్దిగా ఓపికతో అలా చేసుకున్నామంటే హెల్తీగా ఉంటుందనేసి. సో ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చిందైతే ఒక లైక్ చేయండి. Thank you for.